ప్రేక్షకులందరికీ నమస్కారం. భక్తి భారతి ఛానల్కి స్వాగతం. గాయత్రి మంత్రం ఒక గొప్పతనం గురించి, మనం దానిని సాధన చేయటం వల్ల ఆ మంత్రం మనకి జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి మనకు తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు గాయత్రి పరివార్ నుండి venkatesh gupta గారు. మరి గురువు గారితో మాట్లాడి అసలు గాయత్రి మంత్రం అంటే అనుష్ఠానంతో ఏంటి సంబంధం అనే విషయం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం తల్లి.
గురుగారు, గత ఎపిసోడ్లో మీరు మా ఒక మనిషికి ఏడు కోట్ల కోరికలు ఉంటాయి, ఆ ఏడు కోట్ల కోరికలు తీర్చడానికి ఏడు కోట్ల మంత్రాలు ఉన్నాయి అని చెప్పారు. అయితే ఇదంతా మణిద్వీప వర్ణంలో ఉందని కూడా చెప్పారు. దాంతో పాటుగా ఏడు కోట్ల కోరికలకు ఏడు కోట్ల మంత్రాలు చదువుకోవటం బదులు కేవలం గాయత్రి మంత్రంతో ఇన్ని కోరికలు తీర్చుకోవచ్చు అన్నారు కదా, అది ఎలా అనేది చెప్పండి.
మనకి ఇదే విషయం మనం కూడా మళ్ళీ మణిదీప వర్ణం స్టార్టింగ్లోనే ఉంటుంది మనకు.
ఉమ్.
అమ్మవారు మొదలు పెట్టడం మనకి ఎలా మొదలుతుందంటే మంత్ర రూపంలో మన మనసులలో కొలువై ఉంది అన్నది అమ్మవారు.
ఉమ్.
ఎట్లా ఉంది? మన రూపం మనసులో మనలో మనది. ఆ మంత్రంకి ఎంత జపం చేయాలని కూడా కిందనే ఉంది మనకు. అలా వచ్చేసరికి అక్షర లక్షల లావణ్యాలు లక్షల లక్షల వాక్ సంపదలు అని చెప్పింది అమ్మవారు.
హుహు. హ్మ్. హ్మ్.
అక్షర లక్షలు ఇది గుర్తుంచుకోవాలి మనం.
హ్మ్.
ఇక్కడ కిందే అంటే కిందికి వచ్చేసరికి ఏం చెప్పింది మనకు? ఏడు కోట్ల మంత్రాలు అని చెప్పింది కదా.
హ్మ్.
నువ్వు ఒక మంత్రాన్ని తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ రామ అనే మంత్రం తీసుకున్నాను, దాన్ని అక్షర లక్షలు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎట్లా చేస్తావు అక్షర లక్షలు అంటే రామ మంత్రంలో రెండు అక్షరాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సంవత్సరానికి రెండు లక్షలు చొప్పున రెండు సంవత్సరాలు చేయాలి, అది అక్షర లక్షలు అవుతుంది.
ఓకే.
అప్పుడు ఆ మంత్రం ఫలిస్తుంది. ఒక మంత్రానికి ఒక అక్షరం ఉంటుంది. శ్రవణ భవ,
హ్మ్.
ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ.
హ్మ్. హ్మ్.
మీరు ఏదైనా మంత్రం తీసుకొని కొన్ని అక్షరాలు వచ్చాయి దాంట్లో. మీరు ఆ అక్షరాన్ని కౌంట్ చేసుకోండి ఫస్ట్.
హ్మ్.
ఓం పక్కకు పెట్టి మిగతా అక్షరాలు నమః కూడా తీసేయచ్చు, నమః తీసుకున్నా తీసుకోవచ్చు.
హ్మ్.
శివ అంటే అట్లా ఎన్ని మనము ఒక్కొక్క దేవత మీరు చూడండి, కొన్ని అక్షరాలు కొంచెం లాంగ్ ఉంటాయి, చాలా పొడుగుంటాయి మంత్రాలు. ఆ మంత్రానికి ఎన్ని అక్షరాలు ఉందో అంత జపం చేయాలి సంవత్సరానికి.
హ్మ్.
ఒక్కోసారి అక్షరాలు అక్షరాలు అంటే అన్ని సంవత్సరాలు చేయాలి మళ్ళీ.
హ్మ్.
అంటే ఒక సంవత్సరం ఒక ఒక మంత్రం ముప్పై రెండు అక్షరాలు ఉందనుకోండి, సంవత్సరానికి ముప్పై రెండు లక్షల చొప్పున ముప్పై రెండు సంవత్సరాలు చేయాలి.
హ్మ్.
ఆ మంత్రాలు కూడా ఒక్కటే కోరికను తీస్తాం, మళ్ళీ నీకు రెండో కోరిక తీరదు.
ఓకే.
కానీ గాయత్రి మంత్రం అక్కడే చెప్తుంది, సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభంకర ఇచ్ఛాశక్తులు గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు.
హ్మ్.
మన మణిదీపానికి మహానిధి గాయత్రి మంత్రం అని చెప్తుంది అక్కడ.
హ్మ్.
గాయత్రి మంత్రానికి ఇరవై నాలుగు అక్షరాలను చెప్పుకున్నాం కదా.
హ్మ్.
ఇరవై నాలుగు అక్షరాలకి ని అక్షర లక్షలు చేయాలంటే సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు అవుతుంది.
హ్మ్.
ఇరవై నాలుగు లక్షలు అన్నా కదా, అట్లా ఇరవై నాలుగు సంవత్సరాలు చేస్తే మహాపురచరణ అవుతుంది.
హ్మ్.
అలా చేసిన వాళ్ళకి ఏమవుతుందంటే వాక్ సంపద వస్తుంది.
హ్మ్.
వాక్ సంపద అంటే
వాక్ సంపద అంటే మనం ఏదంటే అది జరిగే ఇది.
అది వస్తుంది, అక్కడ చెప్తుంది, అంత వాక్ సంపద వస్తుంది.
హ్మ్.
అంత పెద్దగా పోకున్నా మనము ఇరవై నాలుగు లక్షలు చేసుకోవచ్చు.
హ్మ్.
అక్షర లక్షల్లో ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్ర జపం మనం మన జీవితంలో కంప్లీట్ చేసుకుంటే ఈ ఏడు కోట్లని మీరు ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు.
ఏడు కోట్ల కోరికల్ని.
ఏడు కోట్ల కోరికలకు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారు, ఇక్కడ ఉన్నాం మనం, ఈ క్షణంలో మనకు ఒక చిన్న కోరిక వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ కోరికకు ఆ దేవ ఆ దేవతను పిలిచి మనం వాడుకున్నాం.
హ్మ్.
తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఇంకో ఆటో వస్తుంది, ఇంకా అప్పుడే అది ఇదే గాయత్రి మంత్రంతో ఆ కోరిక కూడా తీర్చుకోవచ్చు.
ఎలా? ఓ కేవలం గాయత్రి మంత్రం చదివే.
చదివే ప్రతి మంత్రానికి బీజాక్షరం ఉంటుంది.
హ్మ్.
ఆ బీజాక్షరాన్ని ఈ గాయత్రి మంత్రంతో జోడిస్తే ఆ దేవత మంత్రం అయిపోతుంది.
హ్మ్. మీరేమనుకోకపోతే ఒక ఎగ్జాంపుల్ చెప్తారా?
చెప్తా, కానీ ఇదేంటంటే చెప్పిందంటే మాత్రం ఏమవుతుందంటే ప్రయోగించొద్దు.
హ్మ్.
అంటే ఎందుకంటే ఈ చెప్పడంలో తప్పు లేదు, కానీ దీన్ని ప్రయోగించ అంటే ప్రయోగించడం ఏం కాదు.
ఆ!
మీకు ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్రం జపం చేస్తేనే ఇది ఫలిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
అంటే ఇబ్బంది ఏం లేదు, కానీ ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్రం జపం తర్వాత ఇది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అందరు కలిసిమెలిసి ఉండాలనుకున్నాం మనం, మన ఇంట్లో వాళ్ళందరం కలిసిమెలిసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
దాన్ని విశ్వ ఏకీ అంటే విశ్వ ఏకీకరణ మంత్రం అంటారు.
హ్మ్.
అందరు కలిసిమెలిసి ఉండే మంత్రం. దానికి ఏం లేదు అంటే పరమాత్మని కలుపుకోవాలి. పరమాత్మ అందరి తండ్రి కదా, కాబట్టి ఓం అనేది పరమాత్మ బీజం, ఓం ప్రణవ బీజం.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ప్రణవ బీజాన్ని గాయత్రి మంత్రంలో కలిస్తే అది విశ్వ ఏకీకరణ, అందరిని కలుపు అంటే అందరితో కలిసిపోయే మంత్రం వచ్చేస్తుంది.
కానీ ఆల్రెడీ గాయత్రి మంత్రంలో ఓం ఉంది కదా!
ఉంది ఉన్నా కూడా మళ్ళీ దాన్ని నేను ఏమంటే సంపుటీకరణ అంటే చెప్తాను, సంపుటీకరణ చేయాలి.
ఎలా?
అలా ఓం భూర్భువస్వః ఓం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
హ్మ్.
ఓం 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 ఇది అయిపోయి సంపుటీకరణ మీ సంపుటీకరణ చేసే చూసారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓం భూర్భువస్వ తర్వాత మూడు సార్లు ఓం ఓం కలిపాం, తర్వాత గాయత్రి మంత్రం కలిపాం, తర్వాత ఓం కలిపాం, తర్వాత ఓం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది సంపుటీకరణ గాయత్రి మంత్రం. మీకు ఇక్కడ అర్థం కాలేదు కానీ ఇంకా ముందుకు చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు రెండో మంత్రము లక్ష్మి కోసం
ఇది అందరికి అవసరం కదా!
కదా, లక్ష్మి కదా.
ఆ!
ఈ లక్ష్మిని ఎలా వాడుకోవాలి? లక్ష్మి శ్రీ కదా.
శ్రీ. హ్మ్.
ఓం భూర్భువస్వః శ్రీం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీం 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 ఓం
అంటే ఓం భూర్భువ స్వః శ్రీం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీం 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 ఓం.
ఓం.
ఓకే. మధ్యలో మూడు సార్లు శ్రీం పెట్టాము. తర్వాత ఆఖరిలో శ్రీం పెట్టి ఎలా అయితే మొదట ఓంతో మొదలు పెట్టామో అలాగే ఓంతో ఆహ్, కంప్లీట్ చేయాలి.
అది ఒక్క దేవతకే కాదు, నీ ఇష్టం ఉన్న దేవతను పెట్టాక ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్రం జపం అయ్యాక నీ ఇష్టం ఉన్న దేవత అంటే ఆ ఇష్టం ఉన్న దేవతను ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఏమంటారు జలుబు అయింది, తులసి ఆకులు చేతిలో తీసుకొని ఓం భూర్భువ స్వహ ఐం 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 తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ఐం ఐం ఓం నీకు ఇచ్చేస్తే జలుబు తగ్గిపోతుంది.
హ్మ్. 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 అవునా? ఇప్పుడు క్లియర్‌గా అర్థమైంది. సో, ఎన్ ఒక ఇరవై నాలుగు లక్షలు సార్లు మనం సంవత్సరానికి గనక గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే, ఆ తర్వాత మనకి వచ్చే అన్ని కోరికలకు ఆ బీజాక్షరాన్ని జోడించి మనం ఆ కోరికల్ని తీర్చుకోవచ్చు. ఓకే.
కానీ వేరే మంత్రానికి అది లేదు మళ్ళీ మీకు.
హ్మ్.
ఇప్పుడు ఏడు కోట్ల మంత్రాల్లో మీరు అనుష్ఠానం చేసినా ఇలా ప్రయోగించడానికి అక్కడ లేదు అవకాశం.
గాయత్రి అనుష్ఠానం ఎందుకు చేయాలి అన్నదానికి చాలా వివరంగా అందరికీ అర్థమయ్యేలా వివరించి చెప్పారు గురువుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు తల్లి.